హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు పదిహేనవ తేదీ జనవరి నెల ముందుగా మనము కోలార్ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము కోలార్ టమోటా మార్కెట్లో నాటికాయలు విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు యావర్ పాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే కోలా టమోటా మార్కెట్లో నాటీకాయలు అయితే టాపు ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైస్ అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు యావర్ పాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ టమోటా మార్కెట్లో టాపు ధర అయితే పలగట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కోలార్ టమోటా మార్కెట్ నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టొమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల ప్రారంభ ప్రారంభకాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలగట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ వడ్డుపల్లి టమోటా మార్కెట్ నెక్స్ట్ ఇంకా చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ చింతామణి టొమోటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా పలమినే టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమినే టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలమినే టమోటా మార్కెట్లో టాపు ధర అయితే పలగట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ పలమినేట్ టమోటా మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా కలగడ టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలగడ టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలగడ మార్కెట్లో మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్ టాప్ రైజన్ కలగడ టొమాటో మార్కెట్ నెక్స్ట్ ఇంకా అనంతపురం టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల వరకు అయితే అనంతపురం టొమాటో మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలకడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ అనంతపురం టొమాటో మార్కెట్ యాడ్ ఇంకా చివరిగా మదనపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ విషయానికి వస్తే క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఐదు వందల డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ మదనపల్లి టొమాటో మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో